నమస్తే. చూడండి, కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ వచ్చేసి వెయ్యికి మూడు అండి. పెద్ద చేతులు వస్తాయి, కింద కట్ వర్క్ వస్తుంది. కట్ వర్క్కి మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బీడ్స్ కుట్టుకుంటే ఇంకా చాలా గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. ఓన్లీ ఎంత అనుకుంటున్నారండి రేటు? ఇంత పెద్ద వర్క్ వెయ్యి రూపాయలు ఉంటుంది అనుకుంటొచ్చు కదా మీరు. కాదండి, వెయ్యికి మూడు వర్కులు వేసిస్తున్నామండి. అంటే ఇప్పుడు మళ్ళీ మీరు ఇవే తీసుకొచ్చి వేయండి అంటే కాదండి, ఆ రేటుకు తీసుకొచ్చారు. ఇదేంటంటే మన దగ్గర స్టాక్ ఉండిపోయింది కాబట్టి మీకు ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. చూసేయండి, వెయ్యికి మూడు అనమాట. వెనక గల్లా ముందు గల్లా చేతులండి, చేతులు పెద్దగా వస్తాయి. చూసేయండి ఫ్రెండ్స్, రెండు చేతులు ఇటు ముందు గల్లా. ఎవరికి కావాలన్నా double nine five nine three seven one four nine ఫైవ్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. మీకు తెలుసు కదా మన నెంబర్ వచ్చేసి. ఇవన్నీ మన దగ్గర స్టాక్ ఉండింది కాబట్టి ఇస్తున్నామండి ఆ రేట్కి వెయ్యికి మూడు. ఎవరికి ఏవి కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకొని నీట్గా చూసేయండి, వీడియో మొత్తం చూసేయండి. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మాకు నంబర్కి వాట్సాప్ చేయండి, గూగుల్ పే చేయండి, మీకు కొరియర్ చేస్తామండి. చూసేయండి ఫ్రెండ్స్, చాలా చక్కగా ఉన్నాయండి డిజైన్స్. మీకు కనిపిస్తున్నంత ఇదిగా లేవు, దగ్గరకు వచ్చి చూస్తే ఇంకా బాగా అనిపిస్తుంది. చూసేయండి ఫ్రెండ్స్, అయితే ఇంకా ఫుల్ వర్క్ వచ్చేసింది. ఇది ఓన్లీ వర్క్కే ఉంటుందండి, లెవెన్ హండ్రెడ్ అట్లా. కాకపోతే మన దగ్గర స్టాక్ ఉంది కాబట్టి ఆ రేటు. ఆఫర్ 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 ఎవ్వరు మిస్ కావద్దండి, చూసేయండి. ఇక్కడ ఉన్నాయి మాత్రమే ఆఫర్ సేల్లో. పెద్ద చేతులు అండి ఇవి కూడా. ఇది పాట్ నెక్ అండి, చాలా బాగుంది. ఇది కూడా ఫుల్ హ్యాండ్స్ అనమాట. కలర్ కాంబినేషన్ బాగుంది, చూసేయండి ఫ్రెండ్స్. క్లాత్ కూడా మీటర్ పైనే ఉందన్నమాట ఇది. చూసేయండి ఇటు. ఇట్లా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి కాబట్టి ఆ రేట్ అనేది కటింగ్లో వెళ్ళిపోతుంది, మనకు అస్సలు కనిపించదు. నెక్ కూడా చాలా పెద్దగా వచ్చేసింది చూడండి, బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ అనమాట. Front normal cutting. ఎవరికి కావాలన్నా మర్చిపోకుండా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఇంత తక్కువ రేట్లో మీకు ఎక్కడ దొరకదు. ఏంటంటే స్టాక్ ఉంది కాబట్టి ఇచ్చేస్తున్నాం మనం. వేయాలంటే కూడా మళ్ళీ ఈ రేట్కి ఇవి వేయమండి. చూసేయండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఎవరికి కావాలన్నా అస్సలు మిస్ చేసుకోవద్దు, ఈ రేట్లు రావు కాబట్టి. వీడియో మొత్తం చూడండి, ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Double nine five nine three seven one four nine ఫైవ్కి వాట్సాప్ చేయడం అస్సలు మర్చిపోకండి. పింక్ పైన అండి, ఎంత చక్కగా ఉందో చూడండి వర్క్, నీట్గా చూస్తుంటే ఎట్లా అనిపిస్తుందో. చేతులండి, వెనక గల్లా ముందు గల్లా, back neck front neck hands. Simple design వచ్చేసి గ్రీన్ పైన అండి. చేతులు బాగున్నాయి ఫుల్, అన్నీ ఇంచుమించు పెద్ద చేతులే ఉన్నాయండి, ఏ ఒక్కటి రెండు మాత్రమే చిన్నవి ఉన్నాయి. కలర్ కాంబినేషన్ చూసాను ఫ్రెండ్స్. ఎవరికైనా చాలా వరకు మనకు పట్టు శారీస్, ఓల్డ్ శారీస్ కానీ ప్లెయిన్ శారీస్ పై కానీ చాలా బాగుంటాయండి. ఎవరు కావాలన్నా ఖచ్చితంగా ఆర్డర్ చేయడం మర్చిపోవద్దు.
వీడియో మొత్తం చూస్తే మీకు ఏంటంటే ఏ కలర్ అయినా దేనికైనా ఓల్డ్ శారీస్కైనా యూజ్ అవుతుంది ఆఫర్లో కాబట్టి మంచి వర్క్ బ్లౌజ్ వేసేసుకోవచ్చు అని ఐడియా కొరకు వీడియో మొత్తం చూడమంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇది ఒక్కటే ఆఫ్ చేతులండి, కానీ కలర్ కాంబినేషన్ అదిరిపోయింది. ఎవరికి కావాలన్నా అస్సలు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసి మళ్ళీ ఫుల్ చేతులు, కట్ వర్క్ అండి. కట్ వర్క్ మస్తు ట్రెండ్ అవుతుంది, అందరికి తెలిసిన విషయమే. చూసాను ఫ్రెండ్స్, ఫుల్ చేతులు అండి. కలర్ కాంబినేషన్ అయితే ఒకటి నుంచి ఒకటి అదిరిపోయాయి, చూసేయండి. ఓకే అండి, నమస్తే. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చూడండి.